హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. తిన్నారా అందరూ? హాయ్ my dear friends, ఏం చేస్తున్నారు అందరూ? లేట్ అయిందా లైవ్? లైవ్ లేట్ అయింది, ఏం చేద్దాం? సో నిన్న తొందరగా పెడతా అని చెప్పా కానీ కుదరలేదు, లేట్ అయిపోయింది. తిన్నారా అందరూ? బాగా చలిగా ఉంది. చలికి ఏం చేయాలో కూడా తెలియట్లేదు. స్వెటర్స్ వేసుకున్నా కూడా చలిగానే ఉంది. మీకు ఎలా ఉందో ఏమో, చాలా చలిగా ఉంది కదా. హాయ్, పాపం అందరు బజ్జోని ఉంటారు. Hi, hello, hi hi. బాగా చలి. ఈ చలిలో మంచిగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి మంచిగా ఈ చలిలో మంచిగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి? మంచిగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి. చలికి స్వెటర్స్ వేసుకున్నా, బ్లాంకెట్స్ కప్పుకున్నా నిద్ర రాదప్పా. ఏం చేయాలి చెప్పండి? మంచిగా అయితే దుప్పట్లో ఇద్దరు ఉండాలి, లేదా దుప్పటి ఒకటే కప్పుకొని పడుకోవాలి. అంతకు మించి ఏం చేయలేం, అంతే కదా? ఏమంటారు?
అవునా కదా? నిజం చెప్పండి. ఈ చలికి వెచ్చగా నిద్ర రావాలంటే ఒకటి బ్లాంకెట్ మనమన్నా కప్పుకొని ఉండాలి, లేదా బ్లాంకెట్లు ఇద్దరన్నా ఉండాలి. ఇద్దరు లేనిది ఇట్లా ఉంటుంది మరి. ఇద్దరుంటే నిద్ర పడుతుంది, మంచిగా ఉంటాం, ఎంజాయ్ చేస్తాం. ఇద్దరు లేకపోతే ఎలా ఉంటుందంటే అటు నిద్ర రాక ఇటు చలి పోక ఎట్లనో ఉంటాం, అవునా కదా? యాక్చువల్గా తొందరగా లైవ్లోకి వద్దాం అనుకున్నా రాలేకపోయా. బజ్జోని ఉంటారు, నిద్రపోయి ఉంటారు మీరు అందరూ. హాయ్. అవునా? నేను వచ్చిన ఆల్రెడీ, నేను ఆల్రెడీ వచ్చే చూడండి, అంటే మాట్లాడడానికి వచ్చా లైవ్లోకి. టైం చాలా లేట్ అయింది. యాక్చువల్గా ఈ టైంకి లైవ్ పెట్టి ఫినిష్ చేసేయాలి, లైవ్ పెట్టి ఫినిష్ చేయాలి, కానీ లేట్ అయిపోయింది. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏం తిన్నారు? మెత్తగా హత్తుకు. హాయ్, హలో అండి. నాకు కూడా నిద్ర వస్తుంది. ఒకసారి వద్దాంలే, నిన్న మాట ఇచ్చాను కదా లైవ్లోకి వస్తానని అని చెప్పి లైవ్లోకి వచ్చా. కాకపోతే లేట్ అయింది లైవ్లోకి రావడం. తొందరగా వచ్చి ఉంటే చాలామంది ఉండేటోళ్ళు కదా. లేట్ అయిపోయింది కాబట్టి బజ్జోని ఉంటారు అందరూ. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? తిన్నారా? ఏం తిన్నారు? రేపేంటి ప్రోగ్రామ్స్? అంటే ఆఫీసెస్ ఉన్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, డ్యూటీలు ఉన్న వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు, జాబ్స్ ఉన్న వాళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు. మామూలుగా అడుగుతున్నా.
నిద్ర వస్తుంది కాదా, కొద్దిసేపు మాట్లాడి అప్పుడు పంచుకుంటా. ఇంకా కొంచెం తొందరగా వస్తే బాగుండు. టైం అబ్బో ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ట్వెల్వ్ థర్టీ కూడా కాదు, ట్వెల్వ్ ఫిఫ్టీ. వామ్మో ట్వెల్వ్ ఫిఫ్టీ అయిపోయింది, వెరీ లేట్. ఓకే, రేపు నుంచి ట్రై చేస్తా, వీలైతే తొందరగా వస్తా. Eleven o'clock, ten thirty eleven o'clock వచ్చేటట్టుగా ట్రై చేస్తా. ఓకేనా? మీ అందరికీ నేను చెప్తున్నా. ఇంకా చెప్పండి. న్యూ ఇయర్ ఏం ప్లాన్ చేస్తున్నారు? న్యూ ఇయర్కి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు? ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు చెప్పండి. మీ లైవ్ ఎస్ <laughs> మనం కూల్ కూల్గా ఉన్న వెచ్చ వెచ్చగా చేసేస్తాం. ఎట్లా అంటే ఏదో ఒకటి మాట్లాడి ఎలాగో ఒకలాగా, అంతే కదండి. మనము కూల్ కూల్గానే ఉన్నాం, ఎందుకంటే చలికాలము, హైదరాబాద్లో ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది. మనం ఏం చేయలేం, దాన్ని తప్పించలేం. ఏమంటారు? అంతే కదా. ఒక్క నిమిషం అలాగే లైన్లో ఉండండి. అదన్నమాట. చెప్పండి. ఇక్కడ లైట్ వేస్తా. అంతే కదా. మనం ఎప్పుడు ఎలా ఉండాలో ఎక్కడ ఉండాలో మనం డిసైడ్ చేసుకుంటాం, అంతే కదా. హాయ్ lucky aunty చెల్ల మీరు. lucky aunty చెల్లి కాదండి, నేను lucky aunty. చీర కట్టుకుంటే lucky ఆంటీని, నైటీలు వేసుకుంటే, ఫ్రాకులు వేసుకుంటే, డ్రెస్సులు వేసుకుంటే కూడా lucky ఆంటీని. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డ్రెస్ వేసుకుంటాను, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా ఉంటాను నేను. ఎందుకంటే ఒక్కొక్క డ్రెస్లో ఒక్కోలా కనబడతాం అంతే.
అబ్బా lucky అన్నీ అందాలి, అందాలి, అందంగా ఉండాలి. లేడీస్ అంటేనే అందం, అందంగా ఉంటేనే లేడీస్. బట్ నేను మేకప్ ఏం వేసుకోలేదు, lip care and lip balm అయితే రాసుకున్నా. ఎందుకంటే చలికాలం కదా, మకాలు పగిలిపోతాయని, అది మ్యాటర్. ఇంకా చెప్పండి. మీరు ఈ డ్రెస్ thank you అండి, thank you. So ఇది డ్రెస్ కాదు, యాక్చువల్గా నైటీ వేసుకున్నాను, నైటీ మీద స్వెటర్ వేసుకున్నాను. <laughs> అది. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు, ఏం సంగతులు? న్యూ ఇయర్కి what is the problems? New year ఎలా జరుపుకుంటారు? ప్రాబ్లమ్స్ అని ఎందుకు అన్నానంటే ఎవరి ప్రాబ్లంలో వాళ్ళు ఉంటాము. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకోవాలనుకుంటున్నారు? హాయ్ అండి, హాయ్ హాయ్ అందరికీ హాయ్. ఓ ఓ ఓ నిద్ర వస్తుంది. న్యూ ఇయర్ ఏంటి సెలబ్రేషన్స్? ఏమో నాకు కూడా తెలీదు నా సెలబ్రేషన్స్ ఏంటో. కానీ ఈ ఇయర్ ఫినిష్ అయిపోతుంది. ఇప్పటికీ కూడా మన లైఫ్ మారకపోతే వేస్ట్. వేస్ట్గా వాళ్ళందరినీ పక్కన దింగాలి. అంటే అట్లా అనకూడదు, కానీ వేస్ట్ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే అది లేడీస్ అయినా జెంట్స్ అయినా, ఎందుకంటే మనల్ని వాడుకునే వాళ్ళు మనం పక్కన పెట్టేసేయాలి. మీకు పిల్లలు ఎంతమంది? వై ఎందుకు నువ్వు వచ్చి పెంచుతావా నా పిల్లల్ని? అవసరమా? ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దండి. నచ్చితే నాతో మంచిగా మాట్లాడండి, లేదా వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. లైవ్లో నుంచి వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. నేను మూవీ ఇండస్ట్రీ వెళ్తా. వెళ్ళండి, వెళ్ళండి, మంచిగా చేసుకోండి. హాయ్ lucky అంట. హాయ్ అండి. వైజాగ్ ఓకే అండి, వైజాగ్ వచ్చినప్పుడు గ్యారంటీ చెప్తాను. ఎస్, వైజాగ్లో బాగుంటుంది. Thirty first night Vizag, Goa ఎక్కువ మంది ప్లాన్ చేసుకుంటారు. ఎస్, నిజమే అది. ఈ ఇయర్ ఏమో తెలియదు. ఈ ఇయర్ నా బర్త్డే కూడా నేనేమి పెద్దగా సెలబ్రేషన్ ఏం చేసుకోలేదు. కేవలము ఒక థర్టీ మెంబర్స్కి ఫుడ్ పంచిపెట్టాను. నా ఫ్రెండ్స్ కొంతమంది కేక్స్ కట్ చేశారు, అంతే. టోటల్ ఎయిట్ కేక్స్ కట్ చేశాను. కాకపోతే నేను పెద్దగా గ్రాండ్గా సెలబ్రేషన్స్ ఏం చేసుకోలేదు.
హాయ్ అనిల్ గారు, బాగున్నారా? పిఠాపురం నుండి. ఓకే ఓకే అనిల్ గారు బాగున్నారా? ఎస్, మూవీస్లో చేయాలన్నా, సీరియస్లో చే సీరియల్స్లో చేయాలన్నా, వెబ్ సిరీస్ చేయాలన్నా, ఇంకేది మనం చేయాలన్నా కానండి, ఇండస్ట్రీ అంటే చాలా ఈజీగా దొరికిపోతుంది అని అనుకుంటారు. కానీ కాదండి, చాలా కష్టాలు పడాలి, చాలా ఇబ్బందులు పడాలి, చాలా చాలా సాక్రిఫైస్ చేయాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తాం. ఓకేనా? హాయ్ అండి. Hi hi. అలాగే లైన్లో ఉండండి. ఐడి చెప్పాను కానీ రిప్లై ఇవ్వలేదంటే అనిల్ గారు ఒకటి చెప్పనా, నేను రిప్లై ఇవ్వాలంటే ఎవరిదో నాకొద్దు, నేను అంటే ఎవరి టాపికో నేను చెప్పలేను. నేను రిప్లై ఇవ్వాలంటే మీరు ప్రొఫైల్ ఓపెన్ మీ ప్రొఫైల్ నేను ఓపెన్ చేయగానే మీ వీడియోస్ ఉండాలి, మీ ఒరిజినల్ నేమ్ ఉండాలి. అప్పుడే నేను ఐడి ఓపెన్ చేయంగానే నేను మీతో మాట్లాడతాను, మీకు రిప్లై ఇస్తాను. మీరు ఈవెంట్స్ ఈవెంట్స్ అని చెప్పారు కాబట్టి దాని గురించి నేను మాట్లాడి మీకు నెంబర్ ఇస్తాను. కానీ మీ మీ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే ఏమీ లేదు అక్కడ. ఏమీ లేనప్పుడు నేనేం మాట్లాడాలి చెప్పండి? అనిల్ ఓకే, అనిల్ అని తెలిసినంత మాత్రాన ఎవ ఎవరు అనిలు, ఏంటి అనిలు, నేను నాకు తెలవాలి కదా. నాకు తెలియకుండా నేను రిప్లై రిక్వెస్ట్ కూడా ఓకే చేయను కదండి. అది నేను చెప్పేది. నాకేంటంటే వీడియోస్ ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు మీరు ఈవెంట్ అన్నారు, ఈవెంట్ అంటే కంపల్సరీ ఏదో ఒక ఈవెంట్స్ ముందు చేసిన ఈవెంట్స్ వీడియోలన్నీ ఉంటాయి కదా, అవి ఏం లేవు. ప్రైవేట్లో అకౌంట్లు పెట్టుకుంటే నాకు ఎలా తెలుస్తుంది? హాయ్ అండి, హలో.
ఐడి చెప్పారు కానీ రిప్లై లేదు, అదే చెప్తున్నా. రోజు స్పెషల్ ఏంటి మేడం? ఈరోజు స్పెషల్, టుడే స్పెషల్ ఏంటంటే <laughs> fish fry and chicken curry, అంతే. మనకి డైలీ నాన్ వెజ్ ఉండాలండి, మనకు అట్లా అలవాటు అయిపోయింది. పొద్దున్నైనా మధ్యాహ్నమైనా ఏదో ఒక పూట కంపల్సరీ నాన్ వెజ్ ఉండాలి. ఎప్పుడన్నా వెజిటేరియన్ తింటాను అంతే, అంటే ఎక్కువ నాన్ వెజే తింటాను. నా బాడీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, లావుగా పందిలాగా ఉన్నానంటే ఎక్కువ నాన్ వెజే తింటాను. హాయ్ అండి, హాయ్ హాయ్. ఎందుకంటే నేను రిప్లై పెట్టాలి అంటే అనిల్ గారు మీరు పెట్టింది నేను చూశాను, ఓపెన్ చేసి కూడా చూశాను మీ ప్రొఫైల్. ఏం లేవు, వీడియోలు లేవు, ఏం లేవు. అలాంటప్పుడు నేను ఎలా మాట్లాడగలను? అది కరెక్ట్ కాదు కదా. నేను రిప్లై పెట్టాలంటే, నేను స్పందించాలి అంటే ఖచ్చితంగా మీరు ఎవరు అనేది నాకు తెలవాలి, అప్పుడే నేను మాట్లాడతాను నా ఇన్స్టా ఐడీలో. యూట్యూబ్లో అంటారా, ఇప్పుడు నేను లైవ్ పెట్టాను, మీరు వచ్చారు, మాట్లాడుతున్నారు, నేను మాట్లాడతాను, అది ఓకే, ఇది వేరు. ఆహా, నేను అంటున్నాను, వేరే ఆయన కూడా చెప్పారు ఈవెంట్ అని, మీరు చెప్పారు అనట్లేదు, నేను అంటున్నాను. ఏమంటే ఈవెంట్ అని చెప్పిన వాళ్ళు కానీ మీరైనా కానీ ప్రొఫైల్ కరెక్ట్గా లేనప్పుడు నేను ఎలా మీకు రిప్లైలు ఇస్తాను అంటున్నాను. ప్రొఫైల్ ఉండాలి అంటున్నాను. అనిల్ గారు మీరు చెప్పారు అనట్లేదండి, ఇంకొక ఆయన కూడా నాకు చెప్పారు ఈవెంట్ ఉందని, వాళ్ళ గురించి అంటున్నాను, మీ గురించి కాదు. ఏంటండి అంటున్నారు మీరు? ఏమండి, ఎవరైనా కానీ మంచిగా మాట్లాడి మంచిగా కామెంట్ చేస్తే నా లైవ్లోకి రండి, లేకపోతే వద్దు. ఎందుకంటే నేను ఎవరికి అమర్యాదగా మాట్లాడట్లేదు, మీరు నాకు అమర్యాదగా మాట్లాడొద్దు. నేను మంచిగా మాట్లాడుతున్నా, మీరు మంచిగా మాట్లాడండి. మీకు నచ్చలేదా నా లైవ్లో నుంచి హ్యాపీగా మీరు వెళ్ళిపోవచ్చు. మీకు నేను నా లైవ్లో ఉండండి, నా లైవ్లోకి రండి, నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టండి, ఇంకేదో ఇంకేదో చెయ్యండి అని నేను అడగలేదు, ఓకేనా? మీకు నా మీద అభిమానం ఉందా? మంచిగా లైవ్లోకి రండి, మీరు కామెంట్ పెట్టండి, మాట్లాడండి, నేను చూసి మీకు రిప్లైలు ఇస్తాను. హాయ్ అండి, ఓకేనా? అది నేను చెప్పేది. మీరు వచ్చేసి నా లైవ్లోకి మీరు వచ్చేసి నాకు పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి అంత అవసరం లేదు. ఏమండి ఒకటి చెప్పనా, కష్టపడి పని చేసి రూపాయి సంపాదించుకుని ఆ రూపాయితో నెట్ట బ్యాలెన్స్ వేసుకుని ఎవడైనా సరే బ్యాడ్ కామెంట్ పెట్టడు, గుర్తుపెట్టుకోండి.
ఓసీగా అయితే లవర్స్ దగ్గర లేదా తల్లిదండ్రుల దగ్గర ఓసీగా పైసలు తీసుకొని నెట్ట బిల్లు వేసుకున్నోడు మాత్రమే, పని పాట లేనోడు, బరువు బాధ్యతలు లేనోడు, విలువలు తెలియనోడు మాత్రమే వచ్చి బ్యాడ్ కామెంట్లు పెడతాడు. నేను ఇదే చెప్తా. ఒక ఆడపిల్ల కష్టపడి నానా బాధలు పడి సోషల్ మీడియాలో ఏం చేస్తున్నానో రోజు ప్రతిరోజుది పెట్టుకొని బ్రతుకుతున్న వాళ్ళకి మీరు వచ్చి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారంటే మీకు పని పాట లేదు, అందుకు పెడుతున్నారు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఎవరు నాకు బ్యాడ్ కామెంట్ పెట్టలా, కొంతమందే వచ్చి పెడుతున్నారు అంటే వాళ్ళకి తిన్నది అరగక ఏం చేయాలో తెలవక పెడతారు. ఓకేనా? అది నేను చెప్పేది. అది హైదరాబాద్ అమ్మా నాది, మీది ఎక్కడ? Thank you అండి, thank you. నా లైవ్ చూస్తున్నందుకు మీరు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you. Okay అండి, నేను రిప్లై ఇవ్వాలంటే అనిల్ గారు అదే నేను చెప్పేది, నాకు ప్రొఫైల్ చక్కగా ఉంటే ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అది ఎంత చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ లే అంటే ఏజ్లో చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ లేకపోతే ఇంకేంటా అని నేను చూడను. ఏజ్తో కూడా నాకు పని లేదు, ఎందుకంటే సరదాగా మనందరం ఉండడమే మనకు కావాలి. ఓకేనా? నేను అదే కోరుకుంటా. కాకపోతే మీ ప్రొఫైల్ ఏం లేదు అక్కడ, ఏం లేనప్పుడు మీరు ఎవరు, ఆడవాళ్ళ మగవాళ్ళ లేకపోతే ఇంకెవరు, ఏంటి, దేనికి రిప్లై ఇవ్వాలి? అందుకని రిప్లై ఇవ్వలేదు. చూశాను నేను మీ ప్రొఫైల్ చూసా, అక్కడ ఏం లేదండి, అందుకే నేను సైలెంట్ అయిపోయాను. బ్లాక్ చేయలేదండి నేను, నేను బ్లాక్ చేయలేదు, తప్పు అనిల్ గారు. నేను మీ అకౌంట్ని నేను బ్లాక్ చేయలేదు. నేను కేవలము ఇన్స్టాలో మీరు పెట్టిన రిక్వెస్ట్లు పొద్దున్న చూసా, నైట్ నేను చూడలేదు, లేట్ అయిపోయింది కదా, నైట్ నేను చూడలే. పొద్దున్న లేచి చూసా, చూస్తే మీ రిక్వెస్ట్ ఉంది. ఏమనుంది, నేను మీ అనిలు ఎన్టీఆర్ ఏదో సంథింగ్ పెట్టారు, ఏ అన్నారో ఎన్టీఆర్ పెట్టారు. చూసి ఓపెన్ చేసా, గుర్తు తెచ్చుకొని ఓపెన్ చేస్తే అక్కడ ఏం లేవు, వీడియోలు లేవు, ఒక ప్రొఫైల్ ఫోటో లేదు, ఏం లేదు. ఇప్పుడు యూట్యూబ్లో ఏ ప్రొఫైల్ ఉందో అదే ప్రొఫైల్ ఫోటో డీపీగా అక్కడ కూడా ఉంది ఇన్స్టాలో. నేను ఎలా మీకు రిప్లై ఇస్తానండి, మీ వీడియోలు లేవు, ఏం లేవు, అందుకని నేను రిప్లై పెట్టలేదు అది. హలో హాయ్ అండి. ఏమైంది, అన్నీ గ్రీన్ బొమ్మలు పెట్టారు. గ్రీన్ బొమ్మలతో ఏం చేస్తున్నావు? అబ్బాబ్బా అబ్బా అబ్బా అబ్బా, ఇప్పుడు అనండి అబ్బా అని. అబ్బా ఓకే, ఇవేంటి స్మైల్ బొమ్మలా లేకపోతే ఏంటి హంగ్రీ బొమ్మలు కూడా పెడుతున్నారు మీరు, ఎందుకు? Why, what happened? దేనికి, ఏం జరిగిందని, ఏం జరిగింది దేవసేన? సెవెన్ వీడియోస్లో మీరున్నారా అది చెప్పండి నాకు. మీరుంటే నాకు చెప్పండి. ఇంట్రెస్టెడా? Okay, thank you so much, thank you, thank you. పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే చేయకండి. యా, మీరు లేరు, ఎందుకంటే మీరు లేరు, నేను చూశాను. ఎందుకంటే వేరే వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్లో మీరు లేరు, నేను చూసా, అందుకే నేను చెప్పేది. Okay, no problem. రేపటి నుంచి వీలైతే తొందరగా వస్తా లైవ్కి, ఓకేనా? అందరూ పడుకోండి. Thank you so much ఇప్పటి వరకు నా లైవ్ చూస్తున్నందుకు అందరికీ thank you so much. ఏం లేదు, నేను మీరు కామెంట్స్ చేయండి నాకు, ఓకేనా? నేను ఒక పదిహేను మందికి చీరలు కొని న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్, ఓకేనా? ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి క్రిస్మస్కి సంబంధించి, ఓకేనా? క్రిస్మస్కి న్యూ ఇయర్కి సంబంధించి నేను ఒక పదిహేను మందికి చీరలు కొని పంచాలనుకుంటున్నా. అది కూడా రోడ్ సైడ్ ఉంటారు కదా వాళ్ళకి, ఓకేనా? పదిహేను మందికి రోడ్ సైడ్ ఉన్న ఆడవాళ్ళకి పదిహేను చీరలు కొని నేను పంచాలనుకుంటున్నా. మీరందరూ బ్లెస్సింగ్ చేయండి. నేను ఆ ఒక కార్యక్రమంలో సక్సెస్ఫుల్ అవ్వాలి. ఇంకా నేను చాలామందికి హెల్ప్ చేయాలి, ఓకేనా? నాకు వచ్చిన దాంట్లో నేను షూటింగ్ చేసిన వచ్చిన డబ్బుల్లో కావచ్చు, నేను కష్టపడిన డబ్బుల్లో, ఆ డబ్బుల్లో కొన్ని డబ్బులు తీసి ఒక పదిహేను మందికి నేను చీరలు కొని పంచాలనుకుంటున్నా క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా. నాకు ప్రేమతో ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు నో ప్రాబ్లం. ఆ దేవుడి ఆశీస్సులతో నేను ఇలా చేయాలనుకుంటున్నా. అది ఓకేనా కాదా అని మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇవ్వండి, ఓకేనా? Thank you so much అందరికీ. రిప్లై ఇంకా రాలేదు నాకు. ఏం రిప్లై కావాలండి మీకు?
నేను చెప్తున్నాను కదా, ప్రొఫైల్ ఫోటోలు కానీ వీడియోస్లో కానీ మీరు లేకపోతే నేను రిప్లైస్ ఇవ్వను, ఓకేనా? No problem. Okay, happy, be happy, all the best for your good work. Okay, thank you అండి, thank you. నేను ఇంకా మంచి మంచిగా అందరికీ సేవ చేయాలి, అందరికీ నేను హెల్ప్ చేయాలి, ఓకేనా? కొంతమందికి నేను హెల్ప్ చేయాలి, అది నా గోల్. మీరందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా? నేను ఇదివరకు బ్లాంకెట్లు పంచాను, రెయిన్ కోట్లు పంచాను, ఫుడ్ పెట్టాను. తల్లిదండ్రులను వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు బిడ్డలు వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి ముసలి వాళ్ళకి నేను ఇంట్లోకి నెలకు సరిపడా సామాన్లు వేసాను. ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా ఒక పదిహేను మందికి చీరలు పంచాలనుకుంటున్నాను. అది మంచిగా జయప్రదం కావాలని మీరందరూ ఆశీర్వదించండి. ఇలాంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేయాలని మీరు బ్లెస్ చేయండి, ఓకేనా? నా వీడియోస్ మీరు చూడండి. నా వీడియోస్ మీరు చూడటం వల్ల మాత్రమే నేను ముందుకు వెళ్ళగలను, ఓకేనా? అందరికీ thank you, love you, God bless you. అందరికి కూడా, అందరూ హ్యాపీగా ఉండండి. బాయ్ మరి, గుడ్ నైట్, ఓకేనా? ఈ టూ డేస్లో మీకు ఎప్పుడైనా బ్యాడ్ కామెంట్ పెట్టానా చెప్పండి lucky గారు. చెప్పలేదే, మీరు పెట్టారని నేను చెప్పలేదు కదండి. మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టారని నేను చెప్పలేదు, మీరు బ్యాడ్గా బిహేవ్ చేశారని కూడా నేను చెప్పలేదు. కాకపోతే మీరు ఎవరు ఏంటి అని తెలియాలి అంటే కంపల్సరీగా ప్రొఫైల్ ఫోటో ఉండాలి, వీడియోస్ ఉండాలి, అప్పుడే నేను రిప్లై ఇస్తా ఇన్స్టాలో. యూట్యూబ్లో అంటారా, నేను లైవ్లో మాట్లాడుతున్నాను, మీరు లైవ్లోకి వచ్చారు, ఓకే, నో ప్రాబ్లం. నేను చా మీరు చాట్ చేస్తున్నారు, నేను దానికి సమాధానం ఇస్తున్నాను, అంతవరకు ఓకే. కానీ ఇన్స్టాలో నేను మీ రిక్వెస్ట్ నేను ఓకే చేయాలి అంటే అది నా రూల్. ఎంతోమంది నాకు రిక్వెస్ట్లు పెడతారు, నేను అందరినీ ఓకే చేసుకొని కూర్చోను కదా. ఓకే, ఇప్పుడు మీరు యూట్యూబ్లోకి వచ్చి నా లైవ్ చూశారు, నా నాతో మాట్లాడుతున్నారు, I very happy. కాకపోతే మీ ప్రొఫైల్ ఫోటో కానీ మీ వీడియో కానీ లేదు కాబట్టి, మీరు ఎవరో ఏంటో తెలియదు కాబట్టి నేను యాక్సెప్ట్ చేయలేను, అంతే. అంతకుమించి తప్పుగా ఏమనుకోకండి, ఓకేనా? మీరు కోరుకున్నది జరగాలని కోరుకుంటున్నాం మీ Anil. Thank you, thank you so much Anil గారు, thank you అండి, ఓకేనా? బాయ్ మరి, అందరికీ గుడ్ నైట్ అండి. లవ్ you so much అండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటున్నా, ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, నేను ఇదివరకు ఎంతో హెల్ప్ చేశాను, బ్లాంకెట్లు పంచా, రెయిన్ కోట్లు పంచా, ఫుడ్ పెట్టా. తల్లిదండ్రుల్ని పక్కన వదిలేసి వెళ్ళిపోతారు కదా, ఆ అనాథలుగా ఉండిపోయిన తల్లిదండ్రులు ముసలి వాళ్ళకి హెల్పులు చేశా, ఇంటికి సరిపడా నెల సరుకులు వేసా. ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా పదిహేను మందికి చీరలు పెట్టాలనుకుంటున్నాను. మీరందరూ బ్లెస్ చేయండి, ఓకేనా? కామెంట్ రూపంలో తెలపండి అది ఓకేనా కాదా అనేది, ఓకేనా? ఎందుకంటే నాకెవరు ప్రేమతో ఒక చీర కానీ ఒక డ్రెస్ కానీ ఇవ్వకపోయినా ఆ దేవుడు ఆశీస్సులతో నేను కొంతమందికి చీరలు ఇవ్వాలనుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి, ఓకేనా? అందరికీ love you, thank you, good night.